ప్రకృతిలో ప్రతి సమస్యకు పరిష్కారం దాగి ఉంది. ఆ పరిష్కారాలను మీకు అందించే ఔషధ ఫలం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. రామయ్య గారు ప్రతిరోజూ పనికి వెళ్ళి వచ్చాక ఒకే మాట చెప్పేవారు, అయ్యో వెన్ను మండిపోతోంది, మందులు వేసుకున్నా కాస్త తగ్గేది కాని మరుసటి రోజు మళ్లీ అదే సమస్య. ఇలాంటి వెన్నునొప్పి ఇప్పుడు చాలామందికి వస్తోంది. కంప్యూటర్ ముందు గంటల తరబడి కూర్చోవడం లేదా ఎక్కువసేపు నిలబడిపోవడం, అలాగే జంక్ ఫుడ్ తినడం వలన మన శరీరానికి కావాల్సిన పోషకాలు తగ్గిపోతున్నాయి. దాంతో ఎముకలు బలహీనపడి నొప్పి పెరుగుతోంది. ఒకసారి రామయ్య గారి మిత్రుడు ఆయనకి చెప్పాడు, అన్నా, మందులు మాత్రమే కాకుండా కొన్ని సహజమైన ఆహారాలు కూడా ప్రయత్నించు, శరీరానికి బలం వస్తుంది, నొప్పి కూడా తగ్గుతుంది అని. మొదటగా గుడ్లు. గుడ్లలో ఉండే ప్రోటీన్, విటమిన్ బి ఆరు, బి పన్నెండు, విటమిన్ డి వలన ఎముకలు బలపడతాయి. రామయ్య గారు రోజూ గుడ్డు తినడం మొదలుపెట్టారు. తరువాత ఆయన అలవాటు చేసుకున్నది పసుపు పాలు. రాత్రి పడుకునే ముందు పాలు తాగేటప్పుడు అందులో కొద్దిగా పసుపు కలిపేవారు. ఫలితం, శరీరంలోని వాపు తగ్గింది, ఇన్ఫెక్షన్లు కూడా పోయాయి. ఇంకా ఆయన తీసుకున్న చిన్న చిట్కా అల్లం తేనె మిశ్రమం. రెండు చెంచాలు అల్లం రసంలో ఒక చెంచా తేనె కలిపి తాగేవారు. అల్లం వలన రక్తప్రసరణ మెరుగై నొప్పి నెమ్మదిగా తగ్గింది. ఒకరోజు ఆయనకు ఆశ్చర్యం కలిగించింది డార్క్ చాక్లెట్. దీనిలో ఉండే ఐరన్, మెగ్నీషియం, జింక్ శరీరానికి బలమిచ్చాయి. ఫ్లేవనాయిడ్స్ అనే యాంటీఆక్సిడెంట్లు వెన్నునొప్పిని తగ్గించాయి. ఇలా ఆహారంలో చిన్న మార్పులు చేసుకోవడం, రోజూ కొద్దిగా నడవడం, సరైన పొజిషన్లో కూర్చోవడం, ఇవన్నీ కలిపి రామయ్య గారికి ఉపశమనమిచ్చాయి. మీరు కూడా ప్రయత్నించండి, తేడా మీరే గమనిస్తారు.